V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హలో,
ఏయ్, ఏంటి ఫస్ట్ రింగ్లోనే ఫోన్ తీసావు?
ఇంట్లో ఎవరైనా ఉంటేనే తీయడానికి లేట్ అవుతుంది, ఎవరూ లేరు అందుకే తీసా.
ఏంటి ఇంట్లో ఎవ్వరు లేరా?
పిన్ని బాబాయి వాళ్ళంతా పెళ్లికెళ్లారు, ఉదయానే వస్తారు.
ఓ, మేక ఒంటరిగా ఉందా?
ఇవాళ ఏమైంది ఇతనికి? ఇంత లేట్ అయినా ఫోన్ చేస్తూనే ఉన్నాడు. హలో,
హలో, ఏయ్ గాయు, నేనే. ఏంటి ఫోన్ తీయడానికి ఎంతసేపు?
నిద్రపోతున్నానబ్బా.
ఏంటి నిద్రపోతున్నావా? ఏయ్, అబద్ధం చెప్తున్నావు కదా, జెమినీ మ్యూజిక్ లో కమల్ పాట చూస్తున్నావు.
ఏ, నీ జెమినీ మ్యూజిక్ లో పాట చూస్తున్నానని నీకెలా తెలిసింది?
మీ ఇంటి టీవీని ఎదురుగా నేను చూస్తున్నానుగా.
ఏ అశోక్, ఈ టైంలో ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నీకేంటి, నువ్వు చెప్పేశావు ఒంటరిగా ఉన్నానని. నేను నీలా ఒంటరిగా ఉండలేకపోయాను, మనసు ఆగలేదు, అందుకే నిన్ను ఒకసారి చూసి వెళ్దామని వచ్చేసాను.
ఎట్టా వచ్చావు?
పైపెక్కే వచ్చాను.
ఏ, అలా అంటే రావచ్చా? ఏదైనా అయితే ఏమవుతుంది?
పైపుకేం కాలేదు కానీ నీకేం ప్రాబ్లం లేదుగా?
నీ ఇవిడే ఉంటేనే ప్రాబ్లం. నువ్వు ఇక్కడి నుంచి కదులు, నేను చూసుకుంటా.
Okay okay, see you,
నువ్వు పోయికో.
good night, bye.
ఏమైంది?
నీళ్ళు నీళ్ళు వలేస్తే దీనికే వలయ్యాలి. అయ్యో అయ్యో, గుండె నొప్పిగా ఉంది. ఇవ్వు.
ఇదిగో తాగు,
అయ్యో,
వేగం తాగు. అశోక్ ఎవరైనా చూడబోతారు, ముందు నువ్వు పోయికో.
ఏ, నువ్వు చెప్పిన తర్వాతే తెలుస్తుంది, ఎదురింట్లోంచి ఎవరో చూస్తున్నట్టుగా ఉందే. వెళ్ళి చూడు చూడు.
అయ్యో అశోక్, నువ్వు వేగంగా ఇవిడి నుంచి వెళ్ళిపో.
ఏ వచ్చి కూర్చో. పెళ్ళికెళ్ళిన వాళ్ళు పొద్దున కానీ రారు, నువ్వేమో తలుపులన్నీ మూసేశావు. ఇప్పుడు వెళ్తే ఏంటి, తర్వాత వెళ్తే ఏంటి? ఇంత దూరం కష్టపడి వచ్చేసి
వచ్చేసి
ఈ టైంలో నిన్ను ఈ డ్రెస్లో చూసి
చూసి
ఇదేం కెట్టప్రా?
మామ ఈ గెటప్ తెలీదా? ఇదేరా సూపర్ స్టార్ కృష్ణ గెటప్ లో ఏనారు సెటప్. పాడుతా తీయగా చల్లగా పసిపాపలా.
రే బిహేవ్ యువర్సెల్ఫ్, పక్కరా పక్కరా.
రెండు orange juice.
If you don't mind దీన్ని 1/3 చేసుకుందామా?
Stupid idiot nonsense.
Sorry sorry sorry, వీడి బదులు నేను సారీ చెప్తున్నాను, మీరు వెళ్ళండి.
Rascal, రావే వెళ్దాం.
మామ లవ్ చేయడం మొదలెట్టాక ఎన్నో తెలుసుకున్నాను. నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి ఎంతో గర్వంగా ఉందిరా.
వలేస్తే దీనికే వలయ్యాలి,
రే ఏంట్రా వాగుతున్నావు? అప్పుడు గాయత్రి రే అప్పుడు నేను నీకు చేసిన హెల్ప్ అంతా
దానికి వలేస్తాను మావా. అది నేను నీకేసిన బిట్టురా.
బిట్టా బిట్టేయడానికి నేను ఏమన్నా లీలా మహల్నా? రేయ్ ఇలా చూడరా, రేయ్ నువ్వు మారావని నమ్మాకే మీ ఇద్దరిని హ్యాపీగా కలిపాను మావా. ఏంట్రా ఇలా చేసావు?
తాను చాలా టఫ్గా ఉంది, నువ్వేమో సిన్సియర్గా అడ్వైస్ లేవో చేసావు, అందుకే నిన్ను పెట్టే మ్యాటర్ ఫినిష్ చేశా. నాకు తెలిసి అమ్మాయి ఎస్కేప్ అయ్యేలా ఉంది, వెళ్ళి ఫినిష్ చేసి వస్తాను.
ఇంకొకటి ఫినిష్ చేస్తావా? రే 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 మావా, వాడింకా మారలేదు మావా.
ఏంట్రా?
డైలీ ముహూర్తం ముహూర్తం అని గింజుకుంటున్నాడు. వాడికి పెళ్ళయ్యాక ఫస్ట్ నైట్ ముహూర్తం కూడా పెట్టకూడదు. ఆ విధంగా నీ మ్యాజిక్లో ఏదైనా మ్యాటర్ పెట్టుకున్నావా?
పోరా, వేరే పనేం లేదు. ఆ విగ్గు చూడు.
నువ్వు పళ్ళ కొట్లో ఉండుండి బాగా పండిపోయావు. ఆ ఆపరేషన్ ఏదో నేనే ప్లాన్ చేస్తా.
ఏంటి బాబు నువ్వా?
అయ్యో ఆంటీ మీరా? ఇది మహేష్లే కదా,
మహేషా? అటువంటి వాళ్ళు ఎవరూ లేరే.
ఇది ఎల్బీ నగరే కదా, సెకండ్ స్ట్రీటే కదా?
అవును. కాదు కాదు, ఫస్ట్ సీటు.
ఓ ఫస్ట్ స్ట్రీటా? నాకు అప్పుడే డౌట్ వచ్చింది.
ఆహా,
సరే, మిమ్మల్ని చూడటం సంతోషంగా ఉందండి.
నాకు సంతోషం బాబు.
అయితే నేను వస్తానండి.
ఏమైంది బాబు?
నీళ్ళు.
లోపలికి రా. కూర్చో బాబు.
ఓకే.
చూసి. ఏమిటి బాబు, టీ కాఫీ ఏమైనా తీసుకుంటావా?
ఏంటంటే టీ కాఫీతో సరిపెట్టేస్తారా? టిఫిన్ ఏం లేదా?
ఏమిటి బాబు టిఫిన్తో సరిపెట్టేశావు? వండి ఫుల్ మిల్స్ చేసి వెళ్దావు గాని.
ఓ ఫుల్ మీల్సా? Okay okay.
సరే వండు, నీకోసం చల్లని జ్యూస్ తీసుకొస్తా.
Hello.
Hello.
Hey Gayu.
Ashok, నువ్వు ఎక్కడున్నావు? 2 రోజులుగా ఫోనే రాలా, చాలా బిజీయా?
అబ్బా, నేను ఒక ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నాను. అది అయిపోగానే నేనే నీకు ఫోన్ చేస్తాను.
అశోక్, నేను నిన్ను చూడాలి.
హలో Hello hello hello.
ఎక్కడ చూడాలి? Hello hello Hello.
ఏంటి బాబు లైన్ కట్ అయిందా?
అవును, సిగ్నల్ వీక్గా ఉంది, సిమ్ మార్చాలి.
డ్యూయల్ సిమ్ యూస్ చేస్తే బాగుండేది, నేను అదే యూస్ చేస్తున్నా.
ఓ అలాగా, సరే సరే.
ఏమైంది బాబు?
తుపాకీ తుపాకీ.
ఓ, తుపాకీ పెద్దగా ఉందని భయపడ్డావా? ఆ తుపాకీ వట్టి ఫోజుకే.
ఓ
ఇంతవరకు ఓ కాకిని పిచ్చుకని కూడా కాల్చిందే లేదు.
అంతేనా?
అవును.
అరే ఏంటిది డస్టా?
డస్ట్ కాదు, మచ్చ.
మచ్చా?
అయ్యో, ఎవరో వచ్చారు, ఏం చేయాలి?
అయ్యో అయ్యో, అంటే అంటే తలెత్తరు ఉండండి, ఎక్కడ తక్కువాలి?
మమ్మీ! అయ్యో, ఎక్కడైనా దాకు, నా కూతురు వచ్చింది, నేనేం చేయాలో తెలియట్లేదే.
మమ్మీనా? కూతురా?
అయ్యో, త్వరగా దాకు.
చూసేద్దాం. అయ్యో రమ్య, ఇది పాత టికెట్ కదా. హాయ్ రమ్య,
ఏ అశోక్, నువ్వేంటి ఇక్కడ?
నేను నిన్ను చూడ్డానికే వచ్చాను. ఎంతసేపు వెయిట్ చేయాలి?
మా ఇంటికి వచ్చేటప్పుడు ఫోన్ చేసి రావచ్చు కదా.
ఫోన్ చేసి వద్దామని అనుకున్నాను.
కూర్చో అశోక్. మమ్మీ మమ్మీ, ఏమిటి అశోక్, మా ఇంటికి వస్తున్నానని ఇన్ఫార్మ్ చేయొచ్చు కదా.
వస్తున్నానమ్మా.
లేదు, అప్పుడప్పుడు ఫోన్ మార్చేస్తుంటాను కదా, సిమ్లోనే అన్ని కాంటాక్ట్స్ సేవ్ చేసి పెడతాను. మిస్ అయింది, అందుకే స్ట్రైట్గా ఒకసారి వచ్చి చూసి వెళ్దామని.
మమ్మీ, ఇతను ఇంటికి వచ్చారు కదా, టిఫిన్ లాంటిది ఏదైనా పెట్టావా లేదా?
బెటర్ బెటర్, ఫుల్ మీల్సే బెటర్.
అయితే ఓకే,
సరే నేను బయలుదేరుతాను. Will catch up some time later. Okay,
bye Ashok.
bye.
Hey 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 hey.
Shiva, ఇదిగో మీ నాన్న భోజనానికి రారట, ఈ క్యారెట్ తీసుకెళ్ళి ఇచ్చేసిరారా.
ఏ బాబు, ఏంటి ఎండు చేపలు వేపడా? నేను చేపల మార్కెట్లో పనిచేస్తే ఆయనకి నచ్చదు. నన్ను చూడగానే ముక్కు మూసుకుంటాడు. తినేటప్పుడు మాత్రం లొట్టలేసుకొని తింటాడు.
ఏం మనిషి, ఏం మాట్లాడుతున్నాడు చూడు.
ఏంటో.
ఏయ్ మాధవయ్య, ఆ కొత్త మూటలు కొంచెం ఆ పక్కనేవయ్యా. రండి రండి రండి, టమాటాలు కిలో 18, కిలో 18 టమాటాలు.
ఏంటి ఎప్పుడు ఎరగని వింతలా వీడు క్యారియర్ తీసుకొచ్చాడు?
నీకు షుగర్ కదా, తల తిరిగి పడిపోతావేమో, వెళ్ళి భోంచే.
ఉండరా, లోడు దించి లెక్క సరి చూసుకుంటున్నాను కదా.
ఈ 1-2 లెక్కలు మేము చూడగలం, ముందెళ్ళి భోంచే. నన్నెందుకు లోపల తాళం వేస్తున్నావు?
రే శివ, నువ్వు లోపల పోరా, నువ్వు లోపల పోరా.
వదలవయ్యా! ఏమయ్యా అన్యాయంగా ఒకరిని నరికేస్తున్నారయ్యా, వాడు చచ్చిపోతాడయ్యా.
రే నువ్వు కాసేపు మాట్లాడుకున్నా ఉంటావా? వాళ్ళు ఎట్టాగో చంపేస్తారా. నువ్వు ఏదైనా అడిగావనుకో వాళ్ళు మనం వెంట పడతారు. అప్పుడు మనం ఈ వ్యాపారం చేసుకోలేవురా. నువ్వు గమ్మునుండరా.
అందుకని చూస్తూ కూర్చోమంటావా?
ఈ సంపాదనతో మిమ్మల్ని పెంచుకున్నాను రా, నా మాట వినరా.
ఏయ్ వదలవయ్యా, పోలీసులకైనా చెప్పొస్తానయ్యా.
రే వాళ్ళు పోలీసులకు చెప్పు వచ్చే నరుకుతున్నారా. రే రే నీ కాళ్ళు పట్టుకుంటా, కొంచెం సేపు గమ్మునుండరా.
ఏయ్ ఏయ్, ఇలా భయంతో పిరికి వాళ్ళ బతకడం కంటే చచ్చిపోవచ్చయ్యా. కాళ్ళ మీద పడతాడు కొడుకు కాళ్ళ మీద. తప్పు వాళ్ళు చేస్తే నాకు పాపాన్ని పోగేస్తున్నావా? పోయా.
సరే సరే చేసేద్దాం.
గుణ, హలో
రే మామా,
చెప్పమావా.
చాంబర్ బిల్డింగ్ బయట ఉన్నాను రా.
చాంబర్ బిల్డింగ్ బ్లాక్ స్కార్పియో.
బ్లాక్ స్కార్పియో రా. నీ రైట్కి చూడు.
చూస్తాను చూస్తాను, నువ్వు ఇక్కడే ఉంటా, ఎప్పుడే వస్తాను.
ఏంటిదేనా స్వామివారి కేసు ఎప్పుడు పూర్తవుతుంది?
చిన్న స్వాముల వారు దొరకాలి కదా.
రామావా,
ఏ ఏంటి మావా ఇంత దూరం, ఏంటి మ్యాటర్? ఏ టర్కీ బాగున్నావా?
బాగున్నా.
మార్కెట్లో ఒక మర్డర్ చేసాంరా, అందుకే బెయిల్ అడుగుదామని వచ్చాం.
ఏ ఒక ఫోన్ చేస్తుండొచ్చుగా, దీనికి ఇంత దూరం రావాలా ఏంటి? సరే సరే, నేను బెయిల్ మ్యాటర్ మూవ్ చేస్తే నీకు ఫోన్ చేస్తాను. నువ్వేంట్రా మర్డర్ చేస్తున్న వాళ్ళని పక్కనే పెట్టుకుని తిరుగుతున్నావు? సరే సరే, ముందు ఇక్కడి నుంచి బయలుదేరండి.
రే బండి తీరా.
ఇటువంటి ఇల్లు ఇప్పుడు సిటీలో ఎక్కడున్నా చెప్పండి.
తరతరాలుగా ఉంటున్న ఇల్లు, అందుకే కొత్త హంగులేమీ చేయలేదు.
ఏం చేయక్కర్లేదు, ఇలా ఉంటేనే బాగుంది.
హలో, బాగున్నారా? నమస్కారం. నాన్న, భాను రెడీ అవుతుంది, వెంటనే వచ్చేస్తుంది, మీరు మాట్లాడుతూ ఉండండి. మీరేం తీసుకుంటారు?
ఏం అక్కర్లేదు బాబు.
Coffee, tea, green tea? నమస్కారం నమస్కారం.
అబ్బాయి చాలా చురుకు.
ఏం కావాలి మీకు? పర్లేదు చెప్పండి.
అమ్మాయి అన్నట మంచి వినయంగా ఉన్నాడు.
మీ సంబంధం చేసుకోవటం మాకు చాలా ఆనందంగా ఉంది. విజయ్ అన్ని విషయాలు చెప్పాడు.
ఏ నేను మీకు చాక్లెట్ తీసుకొస్తాను.
దానికి
ఆ అమ్మాయిని తీసుకురండి.
ఇదిగోండి ఇదిగోండి, ఇవి మీకు. Hey, I'm advocate Ashok.
Hi Preetha.
Hi. Hey, phone feather touch ఫ్రెషా?
చూస్తే ఎలా అనిపిస్తుంది?
చూస్తే కొత్తదిగానే ఉంది. సిగ్నల్ అది ఈజీగా దొరుకుతోందా?
దొరుకుతుంది.
పెళ్లి కొడుకు అమ్మా.
అలాగా? హలో,
హాయ్ ప్రీతా, ఒకసారి పైకి చూడు, పైకి చూడు.
ఎవరు?
It's me Ashok. పైన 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 look up. Hi hey, how are you?
Hi, Fine.
ఇంకేంటి విషయాలు?
సరే, మిగతా విషయాలు మాట్లాడుకుని సెటిల్ చేసుకుందాం.
కొత్తగా మాట్లాడడానికి ఏముంది, విషయాలన్నీ ఫిక్స్ అయినవేగా.
అబ్బాయి నచ్చాడట్నా?
అమ్మాయికి 100 కాసులు బంగారం, అబ్బాయికి 5 కాసుల్లో బ్రేస్లెట్, 10 కాసుల్లో చైను.
నచ్చాడట.
ఆ తర్వాత మిగిలిన కోటు సూటు అని ఎలాగో మీరే తీసిస్తారు. ఓ పెద్ద ఏసీ హాల్ పెళ్లి చేసేద్దాం. తర్వాత ముఖ్యమైన విషయం, అబ్బాయికి ప్రమోషన్ వచ్చి GM అయ్యాడు.
అలాగా, చాలా సంతోషం.
అందుకని ఓ కారు కొనిచ్చేయండి. ఆ తర్వాత చీర, సారే, పాత్రలు, మంచం మీరు ఎలాగో కొనిచ్చేస్తారు. ఇవన్నీ కాకుండా మీరు మీ అమ్మాయికి ఇంకేమైనా ఇవ్వదలుచుకుంటే ఓ ఇల్లు కొనిచ్చేయండి.
చూడండి, ఇంతకుముందు మీరు చెప్పినవన్నీ మాకు కూడా తెలుసు, ఏర్పాటు చేశాం. కానీ ఈ కారు విషయం ఎవ్వరూ మాకు చెప్పలేదే.
కారు లేకపోతే మీ అల్లుడికి ఆఫీసులో మర్యాద ఉండదు కదా.
అది నిజమేనండి, కానీ హఠాత్తుగా చెప్తే మా వల్ల మరి.
ఓకే, మీ వల్ల కాదంటే చెప్పండి, మేము వేరే చోటు చూసుకుంటాం.
అయ్యా తొందరపడకండి అయ్యా.
కావాలంటే ఇప్పుడు 75 కాసులు నగలబెట్టి కారు కొనిస్తాం. పెళ్లి తర్వాత కొద్ది రోజుల్లోనే మిగతా 25 కాసులు కొనిస్తాం.
అయ్యో, ఇది కుదిరే బేరం కాదు. కానీ
ఆగండి ఆగండి అయ్యా, ఎందుకైనా కోపం తెచ్చుకుంటున్నారు?
అయ్యా అయ్యా ఆగండి అయ్యా, ఆగండి, కొంచెం నా మాట వినండి అయ్యా.
ఏంటండి మీరు అన్ని విషయాలు ముందే బ్రోకర్తో చెప్పాగా, ఈ మాత్రానికి ఎక్కువ ఉంటున్నారే.
అయ్యా అయ్యా దయచేసి నా మాట వినండి, మా పరిస్థితి కూడా కొంచెం ఆలోచించండి అయ్యా.
పోనివ్వండి సార్, వదిలేయండి.
ఆయన ఎందుకు బతిమాలుతున్నావు?
రే రే, నువ్వు కొంచెం ఊరుకోరా, ఇవన్నీ పెద్దవాళ్ళు మాట్లాడి నిర్ణయించే విషయాలు రా.
పెద్దోళ్ళు మాట్లాడి ఏం ఓడబడుస్తారు? ఏ చిన్నాళ్ళు మాట్లాడితే పెళ్లి జరగదా? ఇది వస్తున్నా ఉండు.
రే శివ, శివ, రే రే శివ, కొంచెం ఉండరా.
25 కాసులు ఇస్తామని ఇప్పుడు ఒప్పుకున్నావు అనుకో, తర్వాత కొంచెం లేట్ అయిందో ఏదో మనం వీళ్ళ దగ్గర అప్పు తీసుకున్నట్టు దగ్గర ఇచ్చిపోతారు.
శివ ఉండు శివ.
ఏ నువ్వు ఉండవయ్యా. ఇది మనసులో పెట్టుకొని నా చెల్లెల్ని కష్టాలు పెడతారు, అది ఏడుస్తూ నా ఇంటికి వస్తుంది.
రే నా మాట వినరా. రే శివ,
నేను ఊరుకుంటానా?
రే ఆగరా.
ఈ సంబంధం పోతే ఇంకో సంబంధం. వీడి దగ్గర బేరాలు ఆడతావేంటి నువ్వు?
అరే నా మాట వినరా. రే నేను చెప్పేది,
ఏ సిగ్గనిపించలా నీకు? నోటికొచ్చేట్టు అడుగుతున్నావు.
నేను అబ్బాయి తండ్రిని, నేను ఎందుకు సిగ్గుపడాలి?
కొడుకును కంటే నీకేమైనా కొమ్ములు మొలిచాయా?
రే నా మాట విను, ఇటు రారా.
కుమ్ములు మొలిచాయ్యా, కుమ్ములు మొలిచాయి. మా అబ్బాయిని కని పెంచి చదివించి పైకి తెచ్చి మంచి జీతం తీసుకునే స్థాయి ఉద్యోగంలో పెట్టాను. నేను అడగనా?
ఏ ఏ ఏ అవునయ్యా, పిల్లాన్ని కన్నావు, పెంచావు, పైకి తీసుకొచ్చావు. ఎప్పుడైతే అవసరమో కొనిచ్చావు. సైకిల్ అవసరమైనప్పుడు సైకిల్ కొనిచ్చావు, బైక్ అవసరమైనప్పుడు బైక్ కొనిచ్చావు, ఏ సైజ్ చూసి చెడ్డి కూడా కొనిచ్చావు. ఇప్పుడు అతని వయసుకి ఓ ఆడపిల్ల కావాలి, ఇప్పటికిప్పుడు వచ్చి బంగ్లా కావాలి, కారు కావాలని అడుగుతున్నావు.
రే శివ, రే
నీకు చీప్ కనిపించట్లా?
రే శివ, అయ్యా
నేను ఒక్కడే అడుగుతున్నానా? అందరూ అడుగుతున్నారు. నేనైనా పర్లేదు, ఒక్కొడుకునే కన్నాను. మీ నాన్న ఇద్దరిని కన్నాడు. వసూలు అక్కడ చేసుకోడు.
ఏ నువ్వు బయటోడు కాబట్టి ఇంకా మాట్లాడుతున్నా. ఈ మాట మా నాన్న ఉంటే నరికేసేవాడిని.
రే శివ, నువ్వు నోరు మూసుకోరా.
ఏ ఈ రౌడీ గారి కుటుంబంలో పిల్లలే చేసుకోవద్దు. రారా.
పోవయ్యా.
అయ్యా అయ్యా, చిన్నపిల్లడు ఏదో తెలియక మాట్లాడుతున్నాడు.
ఏ వాడా చిన్నపిల్లాడు, పోవయ్యా, రావే.
అయ్యా, నా కూతురి పెళ్లి సమస్య అయిపోతుందయ్యా, రండయ్యా.
భాను, నేను తప్పు చేశానమ్మా. నీకు అబ్బాయి నచ్చినా కూడా సంబంధం చెడగొట్టాను. నన్ను క్షమించమ్మా.
అయ్యో అన్నయ్య, నువ్వేం తప్పు చేసావన్నయ్య? అందరూ నీలాగే నిజాయితీగా ఉండాలనుకుంటావు, కానీ ఎవరూ అలా ఉండలేదు. అందుకే నీకు ఇలా కోపం వస్తుంది. నేను సంతోషంగా బ్రతకాలన్నదే కదా నీ ఉద్దేశం. నువ్వేం బాధపడద్దు, నీ మీద నాకు నమ్మకం ఉంది. నువ్వు అందించే జీవితాన్ని నేను సంతోషంగా స్వీకరిస్తాను.
తీసుకురా. సరేరా, రండి సార్, రండి.
ఇవన్నీ తీసేసాయి, స్టాక్ లిస్ట్ చూపించు.
Okay madam.
Shiva, ఇంట్లో గొడవ. నేను ఇంటికి వెళ్ళను శివ, నీతోనే ఉండిపోతాను. ప్లీజ్, మనం ఎక్కడికైనా వెళ్ళిపోదాం.
పెద్దవాళ్ళ మనసు నొప్పించి ఇంట్లోంచి పారిపోతే మనం సంతోషంగా ఉండగలమా, లేక వాళ్ళు సంతోషంగా ఉండగలరా? ఎవరికి సంతోషం లేని జీవితం మనకు అవసరమా?
నా వల్ల కావట్లేదు శివ.
రాఘవయ్య గారు.
నేనే. లోపలికి రండి, కూర్చోండి. చెప్పండి.
అదే సార్, నా పేరు శివ.
చెప్పండి, పర్వాలేదు చెప్పండి.
నేను నేను మీ అమ్మాయిని లవ్ చేస్తున్నాను సార్.
లేవరా, ఎవరు నువ్వు? ఎక్కడి నుంచి వస్తున్నావు?
అది కాదు సార్.
రాను రాను మీ ఆగడాలకి హద్దు లేకుండా పోతుందిరా.
సార్ నేను చెప్పేది కొంచెం ప్రశాంతంగా వినండి సార్.
మర్యాదగా లోపలికి పిలిచి కూర్చోబెడితే నీ బుద్ధి చూపించావు చూడు.
సార్ అది కాదు సార్ నేను చెప్పేది.
బయటికి పోరా, బయటికి పోరా, బయటికి పోతావా లేదా?
సార్ నేను చెప్పేది ప్రశాంతంగా వినండి సార్.
ఇదిగో చూడు, అనవసరంగా టెన్షన్ పెట్టొద్దు.
సార్ అది కాదు సార్ నేను చెప్పేది.
బయటికి పోరా. ఏరా, నేను కనవాలంటే ఎవరు లేరా? అట్టగా బయలుదేరి వచ్చేసావా?
ఏ ఆపోయా, ఏంటయ్యా నువ్వు వదిలితో మాట్లాడుతూనే ఉన్నా? నేనే ఎంత ప్రశాంతంగా నీతో మాట్లాడుతున్నాను. ఏమయ్యా, నీ కూతురు ఎన్నేళ్ళుగా లవ్ చేస్తున్నానో తెలుసా? డైలీ డ్రాప్ చేస్తున్నాను, పికప్ చేస్తున్నాను. నేను ఎవరినైతే కూడా నువ్వు ఇప్పటిదాకా తెలుసుకోలేదే. అదే ఎంత పెద్ద తప్పు. అమ్మాయిలు కన్నా వాళ్ళు ఇంత కేర్లెస్గా ఎలా ఉంటారయ్యా? ఇంతవరకు వాడు గొడవ చేస్తున్నాడు, వాడి ఇబ్బంది పెడుతున్నాడని ఏదైనా కంప్లైంట్ వచ్చిందా నీకు? రాదు. ఎందుకంటే ఆ కంప్లైంట్ నేను చూసుకుంటున్నా. కానీ నీ గురించి చాలా కంప్లైంట్ నా దగ్గరకు వస్తున్నాయి. డైలీ ఓ పెళ్లి కొడుకుని తీసుకొస్తున్నావట. నీ కూతురు మనసు ముక్కలైపోయింది.
అది నీకు అర్థమయ్యేలా చెప్దాం అనుకుంటే మాట్లాడుతూనే ఉన్నా. ఓయ్, అల్లుడి కోసం ఊరంతా వెతకొద్దు. నీ కూతురికి నేనే మొగ్గుణ్ణి, అర్థమైందా? ఇంకే నా కొడుకైనా గడప దాటి లోపలికి రావడం నేను చూశాను.
ఏయ్, ఎవరయ్యా లోపల? కొడుకుని కన్నులో బయటికి రండి అయ్యా.
ఎవరండి మీరు? ఏం కావాలి?
ఇప్పుడు ఇది నీకు చాలా ముఖ్యం. కొడుకుని కని పెంచావే, వాడికి తగిన వయసులో పెళ్లి చేయకుండా ఎక్కడైనా ఎవరింట్లో అయినా పెళ్ళుంటే లేపుకు పొమ్మని చెప్తున్నావా?
ఏమయ్యా అరవకయ్య, అందరూ వేడుక చూస్తున్నారు.
చూడనివయ్యా, బాగా చూడని. మీ అబ్బాయి మా ఇంటికి వచ్చి అరిచినప్పుడు నా మర్యాద పోలా, ఇప్పుడు నీ మర్యాద గుర్తొచ్చిందా?
వాడు బయటికి వెళ్ళాడు, రానండి, మేము అడుగుతాం. మీరు అనవసరంగా గొడవ చేయకండి.
నేనెవరో తెలియకుండా చాలా ఎక్కువగా మాట్లాడాడు.
ఈ అమ్మాయి పోదరో తెలియట్లేదే, ఇంటి దాకా వచ్చేసాడు.
ఇంకోసారి మా ఇంటి పక్కకు వచ్చాడంటే అంతే సంగతి. ఏమయ్యా, వాడికంటే నువ్వు చాలా పెద్ద గడిలా ఉన్నావు. వాడిని పైన పెట్టుకుని వస్తే అడుగుతా వస్తే అడుగుతా అంటున్నావు. పిలవయ్య వాడిని.
అయ్యయ్యో, వీడు వాడు కాదు, వాడి తమ్ముడు.
ఊరిని చెడదొబ్బడానికి ఒక్కడి చాలడని ఒకే మాదిరిగా ఇద్దరిని కన్నావు నువ్వు.
ఏయ్, వాడు రాగానే అడుగుతానని చెప్పాను కదా, పో బయటికి.
మళ్ళీ వాడు కానీ మా అమ్మాయిని చూడడానికి వస్తే నేను ఎవరో చూపిస్తా. తప్పకుండా తప్పకుండా.
అంతా నా కర్మ.
ఎవరండి ఆయన రౌడీలాగా బెదిరించి వెళ్తున్నాడు?
ఎవరికి తెలిసే? ఎవరెక్కడి నుంచి వస్తున్నారో, ఎందుకు తిట్టిపోతున్నారో బొత్తిగా తెలియటం లేదు. కానీ వచ్చిన వాడు మాత్రం ఒక అమ్మాయి తండ్రి. నీ పెద్ద కొడుకు అక్కడికి వెళ్ళి గొడవ పెట్టుకొచ్చాడు, అది మాత్రం తెలుసు.
అబ్బా అమ్మయ్యా, మన బెటర్ కాదు, పోన్లే.
ఇప్పుడు వాడి వల్ల మనకు కొత్త సమస్య వచ్చింది.
నాన్న, ఎవరు నాన్న అంకుల్ నిన్ను చాలా బ్యాడ్గా మాట్లాడాడు?
నీకు తెలిసింది, వాడికి తెలియట్లేదే.
అవునన్నా, అది తలుచుకుంటుంటే నాకే చాలా బాధగా ఉంది, చాలా ఫీలింగ్గా ఉంది నాన్న. వాడిని రానివ్వు, నేనే తనతో మాట్లాడతాను.
రేయ్, నువ్వెందుకురా వాడితో మాట్లాడటం? వాడు రౌడీరా, నీతో గొడవ పడుతూనే ఉంటాడు. నువ్వెళ్ళు పైకి పో.
లేదు నాన్న, వాడిని రానివ్వు, నేను ఒక లాయర్ని, నా ఇంటి ముందు ఇలా జరగడం చాలా అసహ్యంగా ఉంది నాన్న.
రేయ్ రే రేయ్, వాడిని కన్నందుకు ఇదంతా నేను అనుభవించాలరా, నీకెందుకురా?
నేను మాట్లాడతాను నాన్న వాడితో.
నువ్వు పైకెళ్ళు, తర్వాత మాట్లాడుకుందాం పో.
సరే.
మన ఇంట్లోనూ వయసుకు వచ్చిన పిల్లుంది కదా, ఇలా అడ్డమైన వాళ్ళందరూ ఇంటికి వచ్చి గొడవ చేస్తుంటే రేపు మన పిల్లని ఎవరు అడుగుతారండి? వీడొకడు వీధుల గొడవలని మీదికి తెస్తాడు.
మా, ఏంటమ్మా ఇంటి బయట ఆ జనం ఏంటి?
రేయ్ ఆగరా అక్కడ.
ఏంటి
ఎవర్రా అమ్మాయి?
అమ్మాయ్యా? ఏ అమ్మాయి?
నువ్వు పెళ్లి చేసుకుంటానన్నావే ఆ అమ్మాయి.
ఎవరొచ్చారు? ఎవరొచ్చారు?
ఆ అమ్మాయి తండ్రి. ఆయన చేసిన గలాటాకి ఊరంతా ఇక్కడే పోగైంది.
అసలు ఆయన ఎందుకు ఇక్కడికి వచ్చాడు? వాళ్ళ అమ్మాయిని బలవంత పెట్టొద్దనే నేను వెళ్ళి అడ్వైస్ చేసి వచ్చాను.
ఇంతవరకు అమ్మాయిలు గొడవ అంటూ లేనే లేదు, అది కూడా మొదలెట్టావు నువ్వు.
ఇదిగో చూడు,
అసే, వీడు మనల్ని ప్రశాంతంగా బతికినోడే మన నల్లని పెట్టడానికి కడుపును పుట్టాడు.
రే శివ, ఇంటికి వచ్చిన వాడు ఎలా తిట్టిపోయాడో తెలుసారా?
ఊరికే నోటుకొచ్చేట్టు మాట్లాడుకో.
నాకు ఊరేసుకొని చావాలనిపించింది. నాకు భయం వేస్తుంది రా శివ, నేనెవరో చూపిస్తానని బెదిరించి వెళ్ళాడు వాడు.
నేనెవరో చూపిస్తానన్నాడా? చూస్తా.
ఎవరు? ఏం చేస్తున్నారు నువ్వు?
రాఘవా, ఏయ్ రాఘవా, రాఘవా!
ఏంటి దౌర్జన్యం? నువ్వు మా ఇంటికి వచ్చి గొడవ చేసినందువల్లే మా ఇంటి ఆయన మీ ఇంటికి వచ్చి చెప్పారు. అన్నిటికంటే అది మా పిల్ల, దాన్ని మేము ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేస్తాం, మా ఇష్టం. అది కాదనడానికి నువ్వెవరు?
ఏంటి మీ పిల్ల మీ ఇష్టమా? మాలాంటి కుర్రాళ్ళు ఒక అమ్మాయిని చూసి మాట్లాడి ఇష్టపడి పెళ్లి చేసుకుందాం డిసైడ్ చేసుకుంటే మీలాంటి పెద్దవాళ్ళు ఊళ్ళ నుంచి సొంత వాళ్ళు మేనమావని ఎవనో ఒకటి తీసుకొచ్చి బలవంతం పెళ్లి చేయిస్తారు. ఆ పెళ్లికి మేము వచ్చి కూర్చొని సన్నాయి మేళ వాయిస్తాం అనుకుంటున్నారా? తోలు తీస్తా. ఎక్కడ రాఘవా? ఏయ్ రాఘవయ్య, ఇటు రావయ్యా, ఇటు రావయ్యా, రా.
ఏమండి ఏమండి, అయ్యో ఏది కావాలన్నా నోటితో మాట చేస్తామంటే ఏమండి?
ఏయ్ ఆగవయ్యా, చూపిస్తానన్నావట. ఇవాళ చూడకుండా చూపించవయ్యా, చూపించు.
నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఏం మనిషిరా నువ్వు?
ఎందుకే నీతో ఏమి చెప్పట్లేదు?
ఏమండి?
లేదు శ్వేత, నువ్వు నేను వచ్చి ప్రాబ్లం ఏడవడం వల్ల నేను టెన్షన్ అయిపోయాను. ఈయనకొచ్చి అర్థమయ్యేలా చెప్దాం అనుకుంటే మా ఇంటికి రచ్చ చేసి వచ్చాడు. మా నాన్న మామూలుగా నా గురించి మంచి చెప్తేనే నమ్మడు, ఈయన వెళ్ళి అమ్మాయి మ్యాటర్ అని చెప్పాడు. ఇక చెప్పాలా? చూపించు, నేను చూడాలి.
శివ,
మా ఇంటికి వచ్చి తెగ బిల్డప్ ఇచ్చావుగా, ఏదో చూపిస్తానన్నావుగా. శ్వేత, శ్వేత అయితే ప్రశాంతంగా మాట్లాడాలనుకున్నాను. శ్వేత, శ్వేత
శివ, నీతో కొంచెం మాట్లాడాలి.
మాట్లాడు.
మా ఇంట్లో నన్ను మా బావని పెళ్లి చేసుకోమంటున్నారు. ఇప్పుడు నేను మా బావని పెళ్లి చేసుకోవాలా లేక నిన్ను పెళ్లి చేసుకోవాలా అని నిర్ణయించుకోవాలి.
నిర్ణయం నన్ను ఎందుకు అడుగుతావే? ఎప్పుడు ఇంకొకరితో నన్ను కలిపి మాట్లాడడం మొదలు పెట్టావో అప్పుడే మన ఇద్దరి మధ్య బంధం తెగిపోయింది. ఇంకా నాతో ఎందుకు మాటలు?
కోపడుకు శివ, నువ్వు ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకుని హాయిగా ఉండాలి, అదే నా ఆశ.
ఏయ్, ప్రేమంటే నువ్వు మ్యాచింగ్గా వేసుకునే బ్లౌజ్ అనుకుంటున్నావా? కావాలంటే వేసుకోవడానికి, వద్దనుకుంటే మార్చుకోవడానికి. నేను నీకోసం చచ్చిపోతానే, అంతేగాని ఇంకో అమ్మాయి గురించి ఆలోచించను. కానీ నీకు మాత్రం ఎలా సాధ్యం? నేను తిట్టడం కూడా నా వల్ల కావట్లేదే, బాధగా ఉంది. నువ్వు నా కళ్ళ ముందు నిలబడద్దు, వెళ్ళిపో.
నేను చెప్పేది అర్థం చేసుకో శివ, నువ్వు ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి.
ఏ, నువ్వు నిర్ణయించుకున్నావుగా, మూసుకొని పో. పావం చేసుకుంటుందట పావం.
శివ, నేను చెప్పేది విన్.
ఏ, నువ్వేం చెప్పక్కర్లేదు, పోవే.
శివ!
నేను ఎలాగో నాశనం అయిపోతాను. హలో,
హలో, నేను గాయత్రి మాట్లాడుతున్నా. అశోక్, నేను అర్జెంట్గా నీతో మాట్లాడాలి, ప్లీజ్ అశోక్.
గాయత్రి ఫోన్ చేసిందా?
ఏ ఎందుకు?
ఏం లేదు, నాకు ఫోన్ చేసింది. నీకు ఫోన్ చేస్తే నువ్వు తీయట్లేదటగా, ఎందుకురా గొడవ? నా మాట వినరా, తను పోలీస్ కేసు పెడతానంటుందిరా.
Police case? అదంతా నేను చూసుకుంటాను కానీ నువ్వు వెళ్ళు.
మావా, నేను నీ మంచిగా చెప్తున్నాను రా.
ఈ అడ్వైస్లేం వద్దురా, నువ్వు బయలుదేరు. తొక్కలో అడ్వైస్లు.
ఆ తర్వాత నీ ఇష్టం.
ఏం మోసం చేస్తున్నారు, భావం చేసుకున్నారు. పోవే,
ఎదురుగా వచ్చి కూడా తెలియనట్టు పోతున్నాడు చూడు, పోకిరి.
లేకపోతే అసలు
రే ఆగరా, ఒక అమ్మాయికి ద్రోహం చేసి ఏమీ తెలియనట్టు పోతున్నావే, నువ్వు అసలు మనిషివేనా?
ఇదెవరు? దాని ఫ్రెండా? ఏమన్నా ద్రోహం చేశానా? అది మీ బుద్ధే. నాకు ద్రోహం జరిగింది, నేనే లేకపోతే చెప్పుకోను? రోడ్లు అందరికీ చెప్పుకుంటూ తిరగనా? పని చూసుకొని పోవే.
రే, మీలాంటి జనాలంతా కాలర్ పట్టి అడిగే వాళ్ళు లేరనే కదా ఇలా చేస్తున్నారు. కానీ నేను నిన్ను వదలండిరా.
ఏం చేస్తావు? ఏం చేస్తావు? మీలాంటి అమ్మాయిల గురించి నాకు చాలా బాగా తెలుసు. నువ్వేం చేయగలవో వెళ్ళి చేసుకో, నేను చూసుకుంటా.
నీ గురించి తెలిసిపోయిందిరా. కావాలంటే వెంట తిరగటం, వద్దనుకుంటే గెంటేయటం, అదే కదా నీ బుద్ధి.
ఏంది అది తమరు చెప్తున్నారా? మొహం పచ్చడైపోద్ది. ఇష్టం వచ్చినట్టు ప్రియుల్ని మార్చేస్తారు, అడిగితే తప్పు మా మీదేస్తారు.
ఇలా అన్యాయంగా మాట్లాడుకురా, ఆడపిల్ల అవసరం నీకు తగలకపోదు.
ఏ మగాళ్ళు ఉసురు పోయూతూ ఉంటుందా? అది మిమ్మల్ని వదిలిపెట్టదే. పోవే, వచ్చేస్తారు ఊపుకుంటూ.
రే, నువ్వు ఈనాడు నన్ను మోసం చేయొచ్చు, కానీ నా కడుపులో బిడ్డ నిన్ను దోషిగా నిలబెట్టి తీరుతుందిరా.
ఇదేంటి ఇది కొత్త కథలా ఉంది? ఏ ఏంటి వాగుతున్నా? ఎవడు బిడ్డకు నన్ను తండ్రిని చేస్తావంట? నేనే ఆఫ్ కొట్టి ఫుల్ స్టడీకి వెళ్తున్నాను, వచ్చి కన్ఫ్యూజ్ చేస్తుంది. పోయి ఏ ఆటో.